రైట్, బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. బీజేపీ సీనియర్ నేత మాజీ ఎంపీ జితేందర్ రెడ్డితో cm revanth reddy భేటీ అయ్యారు. jithender reddy నివాసానికి వెళ్లిన revanth reddy ఆయనతో సమావేశమయ్యారు. సీఎం వెంట మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి, ఎమ్మెల్సీ పట్నం మహేందర్ రెడ్డి ఉన్నారు. నిజానికి బీజేపీపై jithender reddy కొంతకాలంగా అసంతృప్తితో ఉన్నారు. మహబూబ్ నగర్ లోక్సభ టికెట్ ఆశించిన ఆయనకు బీజేపీ మొండి చేయి చూపింది. ఆ టికెట్ డీకే అరుణకు ఇవ్వడంతో jithender reddy తీవ్ర నిరాశకు గురయ్యారు. ఈ నేపథ్యంలో jithender reddy cm revanth reddy భేటీ కావటం పొలిటికల్ సర్కిల్లో హాట్ టాపిక్ గా మారింది. త్వరలోనే jithender reddy బీజేపీకి గుడ్ బై చెప్పి కాంగ్రెస్ కండువా కప్పుకుంటారని జోరుగా ప్రచారం సాగుతుంది. ఇదిలా ఉంటే రేవంత్ రెడ్డితో భేటీపై jithender reddy క్లారిటీ ఇచ్చారు. cm revanth reddy తనను మర్యాదపూర్వకంగానే కలిశారని చెప్పారు. మహబూబ్ నగర్ బీజేపీ ఎంపీ టికెట్ తనకు రానందుకు cm revanth reddy బాధపడ్డారని అన్నారు. కాంగ్రెస్లో చేరికకు సంబంధించి ఇద్దరి మధ్య ఎలాంటి చర్చ జరగలేదని jithender reddy స్పష్టం చేశారు.
ఇంటికి కొత్తగా ఏం కాదు, ఆయన ఇష్టం ఉన్నప్పుడు ఎప్పుడైనా కానీ వాకింగ్ చేస్తుంటాడు, వస్తుంటాడు. ఈసారి వచ్చిన దానికి ఏంటంటే జితన్నకు ఆయన ప్రియమైన అన్నకు సీటు రాలేదని చెప్పి కండలెన్స్ చెప్పడానికి మాత్రం ఆయన వచ్చిండు, ఇంతే. ఇదేం తప్ప వేరే ముచ్చట ఏం లేదు.
కాంగ్రెస్ పార్టీలకు ఆహ్వానించారు.
ఆ మాట ఆయన మాట్లాడలేదు, ఈ మాట నేను మాట్లాడలేదు. ఖాళీ ఏంటంటే ఆయన బాధపడ్డది ఏంటంటే అన్న మహబూబ్ నగర్ జిల్లా ఆయనకు కూడా తెలుసు, ఆయన కూడా మహబూబ్ నగర్ జిల్లా వాడు కాబట్టి అన్న నీవు పాలమూరు జిల్లాను ఎప్పుడు కూడా ఎదుగుతుందో అందరి మధ్యలో ఉండి జీవించినావు, అటువంటి దగ్గర నీకు సీట్ రాలేదు అని ఆయన బాధను వెలగక్కటానికి పర్సనల్గా పొద్దున పేపర్ చూసిండంట ఆంధ్రజ్యోతిలో పైన అరుణాకు సై జితేందర్ రెడ్డికు నై అని చెప్పి వచ్చిందంట. అది చూసినా అన్న చాలా బాధగా ఉంది, అందుకని నేను కలిసిపోనికి వచ్చినా అని చెప్పిపోయాడు.
అక్కడ సీట్ రాలేదు కాబట్టి ఇక్కడ ఏమైనా సీట్ ఇచ్చే ఛాన్సెస్ ఉన్నాయా ఏంటి అసలు ఏమన్నా డిస్కషన్ ఏమన్నా?
ఎందుకు అటువంటి ఏం లేదమ్మా, ఎందుకంటే వాళ్ళ సీట్లు ఆల్రెడీ ఆఫర్డ్ their seats కదా, ఆల్రెడీ డిక్లేర్ అయిపోయినాయి కదా.
అంటే 2009లో మీరు చేవెళ్ల నుంచి పోటీ చేశారు, మళ్ళీ చేవెళ్ల నుంచి పోటీ చేసే అవకాశం ఉందా?
అవును,
మల్కాజ్గిరి
చేవెళ్ళ ఆల్రెడీ వాళ్ళకి ఏదైతే ఉన్నారో మహేందర్ రెడ్డిని చూశారు మీరు ఎంబడి, మహేందర్ రెడ్డి వాళ్ళకి ఆ సీట్ అలాట్ కావడం జరిగింది. కాబట్టి అటువంటి ఛాన్స్లు ఏం లేదు, దాని మీద ఏం ఊహించుకోకండి మీరందరూ.
మల్కాజ్గిరి మీకు ఇస్తారని
మల్కాజ్గిరి నుంచి
ఆయన మల్కాజ్గిరి నేను చెప్తున్నా కదా మీకు, ఆయన వచ్చిన దాంట్లో అటువంటి ఏ ఒక్క మాటలు లేవు, ఏ ఒక్క సీటు గురించి కూడా చర్చించలేదు.
ప్రచారం జరుగుతుంది
ఖాళీ ఒక్కటే ఏంటంటే ఆయన కండోలెన్స్ చెప్పడానికి వచ్చిండు.
మీ పార్టీ టికెట్ ఇవ్వలేదు సార్, మీ డెసిషన్ ఏంటి అసలు? మీ కార్యకర్తలు ఎదురు చూస్తున్నారు
నేను ఉన్నా కదా, పార్టీతో ఉన్నాను, పార్టీ ఎంబడే ఉన్నాను. మీరు ఎందుకు నన్ను తొందర పెడుతున్నారు? హ్యాపీగా ఉన్నాను, ఇది చేసుకుంటున్నా, పార్టీ ఎంబడే ఉన్నాను నేను. ఓకే,
భవిష్యత్తు కార్యాచరణ ప్రణాళిక ఏంది?
భవిష్యత్తు మా అధిష్టానం నన్ను నిర్ణయిస్తుంది నా మీద.
సార్, నిన్నటి వరకు పార్టీ వీడుతున్నారు అని ఒక టాక్ నడుస్తున్న నేపథ్యంలో ఇవాళ సీఎం మీ ఇంటికి రావటం అనేది ఒక చర్చనీయాంశమే కదా.
నేరుగా.
అది మీరు నడిపిండొచ్చు కానీ నాకైతే అటువంటి ఊహ లేదు.
దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి భార్గవ్ అందిస్తారు. భార్గవ్, చెప్పండి.
బీజేపీ సీనియర్ నేత మాజీ ఎంపీ జితేందర్ రెడ్డితో cm revanth reddy భేటీ అయ్యారు. jithender reddy నివాసానికి వెళ్లిన ముఖ్యమంత్రి revanth reddy ఆయనతో పాటు సమావేశమయ్యారు. సీఎం వెంట మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి, మాజీ మంత్రి పట్నం మహేందర్ రెడ్డి ఉన్నారు. నిజానికి బీజేపీపై jithender reddy కొంతకాలంగా అసంతృప్తితో ఉన్నారు. మహబూబ్ నగర్ లోక్సభ టికెట్ ఆశించిన ఆయనకు బీజేపీ మొండి చేయి చూపించింది. అక్కడ డీకే అరుణాకి ఇవ్వడంతో jithender reddy కొద్దిగా తీవ్ర నిరాశకు గురైనట్టుగా కూడా మనకు తెలుస్తూ ఉంది. ఈ నేపథ్యంలోనే jithender reddy cm revanth reddy భేటీ కావడం పొలిటికల్ సర్కిల్లో కూడా పెద్ద ఎత్తున చర్చ జరుగుతూ ఉంది. త్వరలోనే jithender reddy బీజేపీకి గుడ్ బై చెప్పి కాంగ్రెస్ కండువా కప్పుకుంటారని కూడా పెద్ద ఎత్తున జోరున ప్రచారం జరుగుతూ ఉంది. ఇదిలా ఉంటే రేవంత్ రెడ్డితో భేటీపై jithender reddy క్లారిటీ ఇచ్చారు. cm revanth reddy తనను మర్యాదపూర్వకంగానే కలిశారని చెప్పారు. మహబూబ్ నగర్ బీజేపీ ఎంపీ టికెట్ తనకు రానందున cm revanth reddy బాధపడ్డారని, దీనికి సంబంధించి మొత్తం కూడా ఒక రెడ్డి ఈక్వేషన్ వస్తుంది. ఇక్కడ రెడ్డిలందరూ కూడా గతంలో పనిచేసిన, టీడీపీలో పనిచేసిన మాజీ మంత్రులు కావచ్చు, మాజీ ఎమ్మెల్యేలు కావచ్చు, రేవంత్ రెడ్డితో సన్నిహితంగా ఉన్నటువంటి ఎమ్మెల్యేలందరూ కూడా ఇప్పుడు పాత గూటికి చేరుతున్నారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే రేవంత్ రెడ్డితో ఉన్నటువంటి సంబంధాలు కావచ్చు, అదేవిధంగా ఈయనతో పనిచేసినటువంటి సన్నిహిత సంబంధాలు, ఇవన్నీ కూడా వర్కౌట్ అయ్యే ఛాన్స్ ఉంది. ఇప్పుడు రెడ్డి ఈక్వేషన్ కూడా ఇక్కడ ఇంపార్టెంట్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే చాలామంది పొలిటికల్ సర్కిల్లో ఉన్నటువంటి రెడ్లందరూ కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో భేటీ అవుతున్నారు. లోక్సభ ఎన్నికల తర్వాత బీఆర్ఎస్ పార్టీ మొత్తం కూడా ఖాళీ అయ్యే అవకాశం కనిపిస్తూ ఉంది. ఈ భేటీల నేపథ్యం చూస్తూ ఉంటే క్లియర్గా మనకు అది కనిపిస్తూ ఉంది. లోక్సభ ఎన్నికలకు ముందు ఈ భేటీలు కొద్దిగా పొలిటికల్ సర్కిల్లో చర్చ జరుగుతున్నప్పటికి కూడా పార్టీ మారడానికి ప్రతిపక్ష ఎమ్మెల్యేలు కొద్దిగా ఆలోచిస్తున్నారు. ఇప్పుడే పార్టీ మారితే ఖచ్చితంగా ప్రతిపక్ష పార్టీలో ఉన్నటువంటి అధ్యక్షులకు మంచి పేరు ఉండదు, వాళ్ళ పేరు డ్యామేజ్ అవుతుంది. కాబట్టి ఖచ్చితంగా లోక్సభ ఎన్నికలు అయిపోయిన తర్వాత దాదాపు 15 నుంచి 20 మంది ఎమ్మెల్యేలు బీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కావచ్చు, ప్రతిపక్ష పార్టీలో అసంతృప్తిగా ఉన్నటువంటి ఎమ్మెల్యేలందరూ కూడా కాంగ్రెస్ పార్టీ తీర్థం పుచ్చుకునే అవకాశం మనకు కనిపిస్తూ ఉంది. ఎందుకంటే గతంలో నుంచి కూడా మనం చూసినాం, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో జిహెచ్ఎంసీకి సంబంధించిన మాజీ మేయర్, మాజీ డిప్యూటీ మేయర్, అదేవిధంగా జిహెచ్ఎంసీ పరిధిలో ఉన్నటువంటి కొంతమంది కార్పొరేటర్లతో సహా అందరు కూడా తీగల కృష్ణారెడ్డి ఇటు పోతే చాలామంది బీఆర్ఎస్లో ఉన్నటువంటి కీలక నేతలందరూ కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో భేటీ అవ్వడం ఇదొక చర్చగా మారింది. అయితే ఈ చర్చ ఖచ్చితంగా లోక్సభ ఎన్నికల తర్వాత ఖచ్చితంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సారథ్యంలో కాంగ్రెస్ పార్టీలో పెద్ద ఎత్తున వలసలు వచ్చే అవకాశం ఉంది. రెడ్డి ఈక్వేషన్ ఒకటి, గతంలో రేవంత్ రెడ్డి పనిచేసినటువంటి టీడీపీ పార్టీలో ఉన్నటువంటి సన్నిహిత సంబంధాలు ఇవన్నీ కూడా ఏకమై రెడ్డి ఈక్వేషన్తో పాటు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంటే ఖచ్చితంగా ఇప్పుడు ఖైరతాబాద్ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి దానం నాగేందర్ కావచ్చు, ఆయన కూడా కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నట్టు కూడా మనకు స్పష్టమైన సమాచారం ఉంది. ఆయన ఏ పార్టీ అధికారంలో ఉంటే రాష్ట్రంలో ఆ పార్టీతో ఖచ్చితంగా ఉండాల్సి వస్తుంది. ప్రతిపక్ష పార్టీలో ఉంటే పనులు జరగవు, ఉన్నటువంటి ఆస్తులు కూడా కాపాడుకోలేము అనే ఉద్దేశంతో ఆ బండ ప్రకాష్ కావచ్చు, ఇటు దానం నాగేందర్ కావచ్చు, హైదరాబాద్లో కీలకంగా ఉన్నటువంటి నేతలందరూ కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో సమావేశమవుతున్నారు. లోక్సభ ఎన్నికల తర్వాత ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ మొత్తం కూడా ఖాళీ అయ్యే అవకాశం ఉంది కాబట్టి ఇటు బీజేపీ కాంగ్రెస్ మధ్య పోటీ ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా లోక్సభ ఎన్నికల్లో బీజేపీ వర్సెస్ కాంగ్రెస్ పార్టీగా ఉండబోతుంది. ఆఫ్టర్ లోక్సభ ఎలక్షన్స్ తర్వాత బీఆర్ఎస్ పార్టీ భూస్థాపితమవుతుందనే చర్చ కూడా ఒక చర్చ జరుగుతూ ఉంది. పొలిటికల్ సర్కిల్లో, రాజకీయ విశ్లేషకుల్లో కూడా ఒక చర్చ జరుగుతూ ఉంది. సో ఇదే జరగబోతా ఉంది లోక్సభ ఎన్నికల తర్వాత. కొన్ని అంటే ప్రత్యేకమైన పరిణామాలు జరగబోతా ఉన్నాయి రాష్ట్రంలో. బీఆర్ఎస్ పార్టీ కనుమరుగవుతా ఉంది. గతంలో టీడీపీ పార్టీకి ఏ విధమైన కర్మ ఉన్నదో అదే ఇప్పుడు రిపీట్ అవుతా ఉంది. టీడీపీ పరిస్థితుల్లోకి బీఆర్ఎస్ పార్టీ వెళ్ళబోతా ఉందనే ఆ చర్చ పొలిటికల్ సర్కిల్లో చర్చ జరుగుతూ ఉంది. తేజస్విని.